Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Sharmila PCC పదవికి ఎసరు, రంగంలోకి ఆ సీనియర్ నేత. ap congress అధినేత్రిగా బాధ్యతను షర్మిలకు అప్పగించారు. దానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆమె దివంగత నేత మాజీ సీఎం వైఎస్ఆర్ కుమార్తె కావడం. రెండవది, అప్పటి ఏపీ సీఎం జగన్కి చెల్లెలు కావడం. అయితే ఈ రోజున జగన్ మాజీ సీఎం అయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయినా కూడా 2024 ఎన్నికలలో చేసిన మాదిరిగా షర్మిల జగన్ మీదనే తన గన్ని గురిపెడుతున్నారు. ప్రతిదానికి జగన్ ప్రస్తావన తెస్తున్నారు. బీజేపీ నేరుగా పొత్తు పెట్టుకుని ప్రభుత్వం నడుపుతున్న టీడీపీని పక్కన పెట్టి వైసీపీ మీద విమర్శలు చేస్తున్నారు. ఏపీలో ఏడాది పాలన కూటమి పూర్తి చేసుకున్నా ఇంకా జగనే అన్నింటికీ కారణమని అంటున్నారు. ఇది రాను రాను జగన్కే ప్లస్ అయ్యేలా ఉందని అంటున్నారు. ఎందుకంటే జగన్ షర్మిల మధ్య ఆస్తుల వివాదాలు ఉన్నాయని మొదట్లో అంతా అనుకున్నారు. అయితే అది నిజమే అయినా ఇప్పుడు ప్రతి ఇంటిలో అది సాధారణ విషయంగా మారింది. నిజంగా న్యాయం జరగాలి అంటే కోర్టుల ద్వారానో లేక పెద్దల సమక్షంలోనో తేల్చుకుంటే బాగుంటుంది అని అంటున్నారు. అలా కాకుండా జగన్ని ప్రతిరోజు విమర్శిస్తూ షర్మిల పీసీసీ చీఫ్గా దానిని ఉపయోగించుకుంటున్నారని అంటున్నారు. స్వార్థపరులలో జగన్ నెంబర్ 1 అని తాజాగా ఆమె ఘాటు విమర్శలు చేశారు. ఇలా ప్రతిరోజు జగన్ మీద అదే పనిగా విమర్శలు చేస్తూ ఉంటే అవి రొటీన్ అయి జనాల అటెన్షన్ కూడా కోల్పోతున్నాయని అంటున్నారు. మరోవైపు చూస్తే జగన్ పట్ల సానుభూతిని సైతం పెంచేలా ఉన్నాయని అంటున్నారు. ఎందుకంటే లోపల ఏం జరిగిందో తెలియదు, కానీ బయటకు మాత్రం జగన్ పల్లెత్తు మాట అనడం లేదు. దాంతో ఆయన మీద ఈ విమర్శలు ఏంటి అన్నదే జనాలలో చర్చగా ఉంది. ఇంకోవైపు చూస్తే కాంగ్రెస్లో సీనియర్లు షర్మిలతో సంబంధం లేకుండా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. టీడీపీ కూటమి మీద వారే భారీ విమర్శలు చేస్తున్నారు. కడప జిల్లాకు చెందిన తులసిరెడ్డి అయితే చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని సైతం వదలకుండా విమర్శిస్తున్నారు. ఇక కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ది మరో రకమైన రాజకీయ దూకుడుగా ఉంది. ఆయన అమరావతి రాజధాని మీదనే విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. ఏపీలో ఏడాది కూటమి పాలన ఏమీ బాగోలేదని అంటున్నారు. లాండ్ ఆర్డర్ దెబ్బతిందని కూడా అంటున్నారు. అమరావతి రాజధాని మీద కర్నూలు నుంచి ఒంగోలు దాకా జనాలు ఎవరూ సంతృప్తిగా లేరని chinta mohan అంటున్నారు. చంద్రబాబు నీటిలో రాజధాని కడుతున్నారని కూడా ఎద్దేవా చేస్తున్నారు. అమరావతి పూర్తవడం కష్టమైన వ్యవహారమని ఆయన అంటున్నారు. ఏపీలో అన్ని ప్రాంతాల ప్రజలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చూడబోతే రోజురోజుకి chinta mohan చేస్తున్న విమర్శలే ఫోకస్ అవుతున్నాయి. ఆయన చేస్తున్న ప్రకటనల మీదనే అంతా చర్చించుకుంటున్నారు. రాజకీయంగా 50 ఏళ్ల అనుభవం కలిగి కేంద్ర మంత్రి పదవిని నిర్వహించిన chinta mohan పీసీసీ రేసులో ఉన్నారా అన్న చర్చ వస్తోంది. ఆయనకు ఈ కీలక పదవి ఇవ్వడం ద్వారా కాంగ్రెస్లో కొత్త ఉత్సాహం తీసుకుని వస్తారా అన్నది కూడా అంతా చర్చిస్తున్నారు. ఏపీలో కాంగ్రెస్కి కొత్త బలం రావాలంటే సూటిగా ధాటిగా కూటమి మీద విమర్శలు చేయాల్సి ఉంటుందని అంటున్నారు. ఆ అనుభవం నిండుగా ఉన్న చింతా మోహన్కి ఆ పదవి అప్పగించినా ఆశ్చర్యం లేదని అంటున్నారు.